జగిత్యాల జిల్లాలోని ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం పొలాసలో విత్తన మేళా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్కు చెందిన దాదాపు 2000 మంది రైతులు విత్తన మేళాలో పాల్గొన్నారు. ఇక్కడ శాస్త్రవేత్తలు రూపొందించిన 5 రకాల దొడ్డు రకం, సన్న రకం వరి విత్తనాలు అమ్మకానికి పెట్టారు. ఈ సందర్భంగా సహ పరిశోధనా సంచాలకులు డాక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ రైతులు నాణ్యమైన విత్తనాలు వాడి అధిక దిగుబడులు పొందాలని కోరారు. వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా పంటలు వేసుకోవడంతో పాటు సరైన సమయంలో పంటలు వేయడం వలన చీడపీడల ఉధృతి తగ్గడం వలన పంటల ఖర్చు తగ్గించుకోవచ్చునని, నాణ్యమైన దిగుబడి పొందవచ్చునని ఈ సందర్భంగా తెలిపారు. పలువురు రైతులు మాట్లాడుతూ బయట నాసిరకం విత్తనాలు దొరుకుతున్నాయని, దానివల్ల రైతులు నష్టపోతున్నారని, వ్యవసాయ శాస్త్రవేత్తలు రూపొందించిన వరి విత్తనాలతో ఎలాంటి కల్తీ ఉండదని తెలిపారు. ఈ కార్యక్రమంలో శాస్త్రవేత్తలు, రైతులు, సిబ్బంది పాల్గొన్నారు.
కొంచెం నీడ కన్ను.
డాక్టర్ జి శ్రీనివాస్, సహ పరిశోధనా సంచాలకులు, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానము, జగిత్యాల. ఈరోజు మనకు మే 24 మన ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానంలో విత్తన మేళా ఏర్పాటు చేయడం జరిగింది. మన ప్రాంతంలో వరి ప్రధానమైన పంట కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతులకు మనకు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానంలో దొడ్డు రకాలు JGL 24423 అనే రకము, అదేవిధంగా సన్న రకాలలో మనకు JGL 27356 అనే రకాన్ని రైతులకు అందుబాటులో ఉంచడం జరిగింది. సో ఈ రెండు రకాలు రైతులు ఈ వానాకాలంలో సాగు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటాయి. రెండు కూడా మంచి దిగుబడినిచ్చేటువంటి రకాలు, సన్నగింజ రకం మరియు దొండగింజ రకాలు రెండు రకాలు కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. రైతులు ఈరోజు ఎక్కువ మొత్తంలో కూడా హాజరు కావడం జరిగింది. ప్రతి రైతు కూడా మనం ఒక ఎకరానికన్నా సరిపడే సీడ్ ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది. దానికి రైతులందరినీ కూడా వాళ్ళు సహకారాన్ని అందించడం అని కూడా కోరడం జరిగింది. బయట ఏంటంటే మనకు ప్రైవేట్లో కూడా రైతులకు విత్తనాలు దొరుకుతూ ఉన్నాయి. కానీ మన ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానంలో శాస్త్రవేత్తల సమక్షంలో దాన్ని ఉత్పత్తి చేయడం జరుగుతుంది. ఇక్కడ నాణ్యత కూడా బాగా ఉంటుంది. రైతులు దాని నాణ్యతతో పాటుగా ఈ రకాన్ని 2-3 సీజన్లు కూడా వాడుకోవడానికి వీలుగా ఉంటుంది. సో నాణ్యత బాగుంటుంది కాబట్టి ఈ విత్తనానికి మళ్ళీ రైతులు వచ్చే సంవత్సరం కూడా రావాల్సిన అవసరం లేదు. సో దీన్ని తీసుకెళ్ళిన రైతులు మళ్ళీ 2-3 సీజన్లు కూడా వాడుకోవడానికి వీలుగా ఉంటుంది.
నా పేరు పుల్లెల జగన్మోహన్, ఎంకామ్ ఎంబీఏ, రైతును. మాది గ్రామం గన్నేరువరం, మండలం గన్నేరువరం, జిల్లా కరీంనగర్. ఈరోజు కరీంనగర్ నుండి జగిత్యాలకు వ్యవసాయ పరిశోధనా స్థానం కేంద్రానికి వరి విత్తనాలు తీసుకెళ్ళడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఈరోజు మార్కెట్లో రైతులకు నకిలీ విత్తనాలు అంటగట్టి వ్యాపారులు లాభార్జన చేస్తున్నారు. అటువంటి బాధల నుండి తప్పించడానికి, రైతులకు మేలు చేయడానికి ఈ వ్యవసాయ పరిశోధన స్థానం వారు శాస్త్రవేత్తలు విత్తనాలను అభివృద్ధి చేసి విత్తనాలను రైతులకు తక్కువ ధరలో అందించడం జరుగుతుంది. విత్తనాలను ఇక్కడ శాస్త్రవేత్తల పర్యవేక్షణలో అభివృద్ధి చేయడం జరుగుతుంది కాబట్టి విత్తన నాణ్యత మంచిగా ఉండి మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. మంచి దిగుబడుల ద్వారా రైతులు అధిక ఆదాయం పొంది తర్వాత విత్తనానికి పెట్టేటువంటి అధికమైన ఖర్చులు తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది.
నా పేరు బొడ్డు బాలయ్య, మాది గన్నేరువరం మండలం, కరీంనగర్ డిస్టిక్. మేము ఇక్కడ జగిత్యాలకు విత్తన మేళ రైతులు విత్తన మేళాన్ని సైంటిస్టులు పెట్టారు కాబట్టి ఇక్కడ మనకు నాణ్యమైన విత్తనం దొరుకుతుంది. ఒకసారి విత్తనం తీసుకుపోయి మనం 3 పంటలు పండించుకుంటే మనకు పంటలు ఎక్కువ వస్తాయి, తెగుళ్ళు తక్కువ ఉంటాయి. ఇక్కడ వేరే కంపెనీలు వాళ్ళు నకిలీ విత్తనాలు అమ్ముతారు, నకిలీ వీటికి రోగాలు అవి వస్తాయి. కాబట్టి ఇక్కడ ఇది గవర్నమెంట్ సప్లై చేస్తుంది కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా నాణ్యమైన విత్తనాలు సరఫరా చేసి రైతులకు అందిస్తున్నారు. అందుకే మేము రైతులం ఇక్కడ గన్నేరువరం చుట్టుపక్కల రైతులం వచ్చి ఇక్కడికి వెళ్ళి వడ్లు తీసుకుపోయి ఇక్కడ ఒక 3 పంటలు పండితే ఇక్కడికి వెళ్ళి వడ్లు తీసుకుపోయి చేస్తే అక్కడ మా గన్నేరువరం సుమా మా పక్క పోయిన రైతులకు సుమా ఈ వడ్లు ఇస్తే మేము పోయినసారి ఇచ్చినాం, మళ్ళీ ఇప్పుడు ఇస్తే సుమా మంచి బెరుకు లేకుండా ఉంటాయని నేను ఆశిస్తూ ఈ విత్తనం మేలు చేసిన సైంటిస్టులకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
నా పేరు మెక్కొండ రామరెడ్డి, మాది జగిత్యాల జిల్లా రాయికల్ మండలం ఆలూరు. ఈరోజు విత్తన మేళ సందర్భంగా మేము ఇక్కడ పొలాస పరిశోధన కేంద్రంకు రావడం జరిగింది. మరి బయట కంపెనీలతో పోల్చితే ఇక్కడ మంచి నాణ్యమైన విత్తనం దొరుకుతుందని రైతులమంతా ఇక్కడికి వెళ్ళి తీసుకోవడానికి వచ్చినాము. మరి బయట చూస్తే ఎక్కువ బెరుకులు ఉన్నాయి, తప్పలు ఉన్నాయి, ఈ రాలిపోయిన గింజలు, మెరుగలు, రకరకాల కరెక్ట్ ప్రాసెస్ చేయక ఈ రకంగా విత్తన సంచులు దొరుకుతున్నాయి. మరి ఇక్కడైతే మంచి ప్రాసెస్ తోటి జరిగినాయి. మరి ఇక్కడ ఈ పరిశోధన కేంద్రంలోనే తయారైన కొత్త విత్తనాలు మాకు ఇవ్వడం జరుగుతుంది. మరి మినీ కిట్ల ద్వారా మేము రైతులను కూడా అడగడం జరిగింది. చాలా మంచిగా వచ్చినాయని చెప్పారు. ఆ ఉద్దేశంతోనే మేము ఇక్కడికి వచ్చినాం.
నా పేరు కరుణాకర్ రెడ్డి, మాది ధర్మపురి మండలం తీగల ధర్మారం గ్రామం. ఈరోజు వ్యవసాయ పరిశోధన కేంద్రం పొలాసలో విత్తన మేళా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి రైతుల నుంచి స్పందన చాలా చక్కగా వచ్చింది. ఇలాంటి కార్యక్రమాలు మునుముందు కూడా చాలా పెద్ద ఎత్తున చేపట్టడం వలన ఇక్కడ శాస్త్రవేత్తలు డెవలప్ చేసినటువంటి వరి వంగడాలు రైతులకి తక్కువ ధరలో అందుబాటులో ఉండి మనకి రైతులు కూడా విత్తనోత్పత్తి చేసి తోటి రైతులకి అందివ్వడం వలన చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మన బహిరంగ మార్కెట్లో ప్రైవేట్ వ్యాపారులు దళారులుగా మారి వారి యొక్క విత్తనాలను, కల్తీ విత్తనాలను వాళ్ళకు ఉన్నటువంటి బ్రాండింగ్ను సొమ్ము చేసుకుంటూ ఎక్కువ ధరకు విక్రయిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇలాంటి కార్యక్రమాలు పెట్టడం వల్ల రైతుల ఆర్థిక దోపిడీ నుంచి విముక్తి అవడంతో పాటుగా నాణ్యమైన విత్తనాలు కూడా రైతులకు అందుబాటులో ఉంటాయని తెలియజేసుకుంటూ ప్రభుత్వానికి కూడా మరి వ్యవసాయ పరిశోధనా కేంద్రానికి కూడా శాస్త్రవేత్తలకు ధన్యవాదాలు తెలుపుతూ.